ఈ రోజున మొన్న జరిగినటువంటి భయంకర సంఘటన, అది పేరు మర్చిపోతున్నాను, ఎక్కడ జరిగింది విషయం? మరి దోనిపాటి మహేష్ గత వారం రోజుల క్రితం జరిగినటువంటి ఈ సంఘటన కోనసీమలో అంబేద్కర్ జిల్లాలో దళితులను భయభ్రాంతులు చేసింది. మరి ఈయనకి ఆ విషయం ఇతనికి ఎటువంటి సంబంధం లేనప్పటికీ మరి ఆ విషయంలో ఇరికించి మరి ఇంటి దగ్గర ఉన్నటువంటి వ్యక్తిని తీసుకువెళ్ళి వై జంక్షన్ అమలాపురంలో మరి 10-15 మంది వాళ్ళు ఇనుపరాడులతోటిని కొట్టి చిత్రహింసలు గురి చేసినటువంటి మరి మహేష్ ఎంతో అల్లిపోయాడు. వాళ్ళ కుటుంబం కూడా ఎంతో అల్లిపోయి చలించిపోయారు. చనిపోతాడేమనే విధంగా ఆ విధంగా కొట్టడం జరిగింది. ఈ కోనసీమలో మునిపెన్నడు ఇలాంటి సంఘటనలు జరగలేదు. మరి మంత్రి గారు అనుచరులని చెప్తున్నారు వాళ్ళ కుటుంబం అంతా కూడా. మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎస్పీ కానీ, డిఎస్పీ కానీ, సిఐ కానీ ఈ సంఘటన పైన మరి ప్రభుత్వ పరంగా నిగ్గు తేల్చవలసిన అవసరం ఉంది. దోషులను పట్టుకుని శిక్ష విధించాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఈ యొక్క సమస్యను, ఈ సంఘటనను జాతీయ స్థాయి జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ దృష్టికి తీసుకువెళ్ళి ఈ కేసును పరిష్కరించే విధంగా మేము పనిచేస్తామని, ఆ కుటుంబానికి మేము అండగా ఉంటామని, జాతీయ ఎస్సీ కమిషన్ ఈ కుటుంబానికి అండగా ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. నేను డిమాండ్ చేస్తున్నాను ఎస్పీ గారిని, ఇలాంటి సంఘటనలు పునరావృతం అవ్వకుండా ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మీరు చూడవలసిన బాధ్యత మీ పైన ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది. ఇటువంటి సంఘటనలు పునరావృతం అవ్వకుండా చూస్తారని నేను మనవి చేస్తున్నాను. ఈ కుటుంబానికి కోనసీమలోని దళితులందరూ కూడా అండగా ఉంటారని నేను తెలియజేస్తున్నాను.